హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujulas. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో పెంచలకోన దగ్గర వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి వెళ్తున్నామండి. నెల్లూరు నుండి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో వెలిసి ఉన్నది ఈ దేవస్థానము. మనం బస్సులో నెల్లూరు నుండి బయలుదేరుతున్నాం. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి బస్కి 95 రూపాయలు ఛార్జ్ చేశారండి, ఆర్డినరీ బస్సు. ఇప్పుడే మనం పెంచలకోన చేరుకున్నాం. పెంచలకోన చేరుకోగానే ముందు విగ్రహం ఏర్పాటు చేసి ఉన్నారు. విగ్రహం దగ్గర నుంచి దేవుడు దండం పెట్టుకొని మనం ఇక్కడి నుంచి యాత్ర ప్రారంభిస్తున్నామండి. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే దేవస్థానము. చుట్టూ జలపాతాల మధ్య దట్టమైన అడవి, ప్రకృతి సౌందర్యాలతో పెంచలకోన అడవుల ముందు ఈ దేవస్థానం వెలిసి ఉన్నది. మీకు దేవస్థానం లోపల చూపిస్తున్నామండి. ధ్వజస్తంభము మనకు వీలైనంత వరకు దేవస్థానం లోపల వీడియో చిత్రీకరిస్తున్నాము. దేవస్థానం లోపల వీలైనంత వరకు మీకు చూపించగలిగినంత చూపిస్తున్నామండి. పర్మిషన్ లేని దగ్గర చూపించలేకపోతున్నాం. చివరిలో ఫోటో రూపంలో చూపిస్తాను. ఈ దేవస్థానానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా వెళ్ళాలి డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి. దేవస్థానం ముందు ఏర్పాటు చేసిన ధ్వజస్తంభం అండి. చూడండి, చుట్టూ దేవస్థానం ప్రాంగణము ఇదంతా. దేవస్థానం ముందు ఏర్పాటు చేసి ఉన్న స్వామివారి అమ్మవారి చిత్రపటము. దీని ముందు టెంకాయలు కొట్టి తమ తమ మొక్కులు తీర్చుకుంటుంటారండి వచ్చిన భక్తులు. ఈరోజు వసంతోత్సవాల్లో భాగంగా హంసవాహనంపై ఊరేగుతున్నారండి స్వామివారు అమ్మవారు. స్వామివారి ముందు కోలాటం నిర్వహిస్తున్నారు వచ్చిన భక్తులు. ఈరోజు శ్రీ వేణుగారు ఉభయకర్తలు వ్యవహరించి ఈ కార్యక్రమం అంతా నిర్వహిస్తున్నారండి. శ్రీ వేణుగారు పొదలకూరులోని శ్రీ శ్రీరస్తు షాపింగ్ మాల్ ఓనర్ అండి. ఇక్కడ సరసమైన రేట్లకి బట్టలు దొరుకుతాయి. అందరూ వచ్చి కొనుక్కోవాలని కోరుకుంటున్నారండి. వారు ఈ ఉత్సవం నిర్వహిస్తున్నారు ఉభయకర్తలు వ్యవహరించి. శ్రీ వేణుగారు రాధగారు దంపతులు. చూడండి, స్వామివారిని మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. హంసవాహనంపై విహరిస్తున్నారండి స్వామివారు. కాగడా దీప వెలుగుల్లో స్వామివారు పురవీధిలో విహరిస్తున్నారండి. ఫ్రెండ్స్, మీకు పెంచలకోన విశిష్టత తెలుపుతానండి. పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రము. కొన్ని మాటల్లో నరసింహుడు శ్రీహరి నరసింహుడిగా మారి హిరణ్యకశిపుని సంహరించి ఉగ్ర నరసింహుడు అయ్యాడండి. ఈ మహా ఉగ్ర రూపంలో వెళ్తుంటే దేవతలు ప్రజలు అందరూ భయభ్రాంతులకు గురవుతుంటే అలా శేషాచలం అడవును సంచరిస్తున్నప్పుడు చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి కనిపించిందండి. అప్పుడు ముగ్ధమోహన సౌందర్యంతో ఆయన శాంతపరిచిందండి. స్వామివారు పెళ్లి చేసుకుని చెంచురాజుకి కప్పం చెల్లించి ఆమెను పరిణయమాడతాడండి.
ఆమెను పెనవేసుకుని అటవీ ప్రాంతంలో శిలగా స్థిరపడ్డారండి స్వామివారు. ఈ శిల వెలిసిన ప్రాంతంలో పెంచలకోన అయినదండి. కాలక్రమేణా అది కాస్త పెంచలకోనగా అవతరించిందండి. ఫ్రెండ్స్ చూడండి, ఎంతమంది భక్తులు ప్రజలు అందరూ వచ్చి ఈ ప్రోగ్రాంను చూస్తున్నారు. కోలాటం నిర్వహించేవారు చూడండి ఇలా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే నెల మధ్యలో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తారు. తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు పెంచలకోనకు స్పెషల్ బస్సులు వేస్తూ ఉంటారండి. కణ్వ మహర్షి ఇక్కడ తపస్సు చేశారని ప్రతీతి. మామూలు రోజుల్లో చీమ చుటుక్కుమన్నా వినిపిస్తుందేమో కానీ ప్రశాంతంగా ఉంటుందండి. వేసవిలో మాత్రం కిటకిటలాడుతుంది. చుట్టుపక్కల గ్రామాల వారు కొత్తగా కొన్న ట్రాక్టర్లు, పాత వాహనాలు ఇక్కడ పూజ నిర్వహిస్తారండి. ఇక్కడ రావడానికి రాపూరు, పొదలకూరు, గూడూరు, నెల్లూరు మరియు అన్ని దగ్గర నుంచి బస్సులు తిరుగుతూ ఉంటాయండి. ఉండడానికి కొన్ని సత్రాలు అనువుగా ఉంటాయండి. గుడికి వచ్చే వాళ్ళంతా ఉదయం వచ్చి సాయంత్రం తిరుగుముఖం పడుతుంటారండి. ఇక్కడ కోలాటం చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉత్సాహంగా వేస్తున్నారో. దేశం నలువైపుల నుండి గూడూరు మరియు నెల్లూరుకు ట్రైన్ సౌకర్యం ఉన్నదండి. అలాగే రేణిగుంట దగ్గర తిరుపతి రేణిగుంట దగ్గర ఎయిర్పోర్ట్ సౌకర్యం కూడా ఉన్నది. ఇక్కడ ఫ్లైట్లో కూడా రావచ్చు. గూడూరు నుండి మరియు నెల్లూరు నుండి బస్సెస్ సౌకర్యం కలదండి. అలాగే వెంకటగిరి నుంచి కూడా ఇక్కడ రావచ్చు. ఈ పెంచలకోన దేవస్థానం దగ్గరలోనే విజయేశ్వరి దేవి ఆశ్రమం ఉంటుందండి. 30 సంవత్సరాల పైబడి నుంచి ఇక్కడ ఆశ్రమం నిర్వహిస్తున్నారు. పెంచలకోన దరిదాపుల్లోనే కండలే జలాశయం ఒకటి ఉన్నదండి. పెంచలకోనకు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవస్థానం 1959 దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చిందండి. అప్పటి కోన అంటే పెంచలకోన అండి. చాలా అభివృద్ధి చెందిందండి. చూడండి, స్వామివారు అమ్మవారు ఊరేగింపు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాము. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఈ ఉత్సవం. మీరందరూ చూసి తరించాలని కోరుకుంటున్నాము.
కోలాటం చూడండి. ఇక్కడ గరుత్మంతుడి విగ్రహం దగ్గర గరుత్మంతుడి చుట్టూ వేస్తున్నారండి. వెనక స్వామివారు ఉన్నారు. ఈ ప్రాంతం తూర్పు కనుమల మధ్య పర్వతం ప్రాంతంలో వెలిసి ఉందండి. చూడండి ఇలా ఉత్సాహం వేస్తున్నారు. తమిళనాడు నుంచి వచ్చేవారు తిరుపతికి 115 కిలోమీటర్ల దూరంలో వెంకటగిరి, రాపూరు నుంచి చేరుకోవచ్చండి. తిరుపతికి కానీ రాపూరు కానీ వెంకటగిరి చేరుకోవచ్చు. అక్కడి నుంచి బస్సెస్ ఉంటాయండి. కడప, కర్నూలు, అనంతపురం చుట్టుపక్కల నుంచి కూడా ఇక్కడ రావచ్చు. పెంచలకోన దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన వైష్ణవ క్షేత్రాల్లో ఒకటండి. ఇక్కడ నరసింహస్వామి ఆలయం కలదు. ఇక్కడ వెలిసి ఉన్న నరసింహస్వామి పెంచల నరసింహస్వామిగా ఆరాధిస్తున్నారు భక్తులు. వైష్ణవ దేవాలయాల్లోని పెద్దదైన పెంచలకోన క్షేత్రం గర్భగుడిలో సుమారు 800 సంవత్సరాల క్రితం నిర్మించి ఉందండి దేవస్థానము. పెంచలకోనలో ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర సంతాన వటవృక్షం ఉంటుందండి. పిల్లలు లేని వారు ఈ చెట్టుకు చీర కొంగుతో ఉయ్యాల కడితే సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం అండి. పెంచలకోనలో మాతృదేవి విశ్వశాంతి ఆశ్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందండి. ఇక్కడ లలితా పరమేశ్వర ఆలయము, ప్రపంచంలో అరుదైన శ్రీచక్ర పీఠము ఇక్కడ ఉండటం విశేషం అండి. పెంచలకోన క్షేత్రంలో సప్త తీర్థాలు కొలువు తీరి ఉన్నాయండి. కొండ మీద నుంచి దిగువకు కోన వరకు చేరుకుని 7 నీటి గుండాలు ప్రవహిస్తుంటాయండి. ఆ గుండాల స్నానం ఆచరించడం వలన అన్ని దోషాలు పోయి పరిపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం అండి. రామానుజుల వారి విగ్రహం అండి.
చూడండి, మీకు ఇంకొకసారి రామానుజుల వారి విగ్రహం దగ్గర నుంచి చూపిస్తున్నాము. రామానుజుల వారు తపస్సు చేస్తున్నట్టు ఉంటుందండి ఈ విగ్రహం. ఈ జలపాతం చూసుటకు శని ఆదివారాల్లో సందడిగా ఉంటుందండి. చూడండి, స్వామివారు వస్తూ ఉన్నారు. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. స్వామివారిని విహరించిన దగ్గర మధ్యలో మండపం దగ్గర ఉంచారండి. మండపం దగ్గర ఉంచి పూజలు నిర్వహించి ఉభయకర్తల ద్వారా ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం ఉభయకర్తలకు ఇచ్చి అందరికీ దర్శనం కల్పించి ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి దేవస్థానం దగ్గరికి తీసుకువెళ్తారండి. చూడండి, పూజలు నిర్వహిస్తూ ఉన్నారు పంతులు వారు. చాలా సత్యము గల దేవస్థానం అండి శ్రీ పెంచలకోన నరసింహస్వామి దేవస్థానము. స్వామివారికి ప్రసాద నైవేద్యం ఇస్తున్నారండి. అందువల్ల స్వామివారికి నైవేద్యం చెల్లించేటప్పుడు ఎవరు చూడకుండా ఉండేదానికోసం ఇలా ఏర్పాటు చేసి ఉన్నారు పంతులు గారు. స్వామివారికి నైవేద్యం చెల్లించిన తర్వాత స్వామివారి ప్రసాదం భక్తులకు పంచిపెడుతూ ఉంటారండి. నేనే వేణుగారండి. ఈ కార్యక్రమం ఉభయకర్త వేణుగారు రాధగారు దంపతులండి. చివరిలో వీరి విజిటింగ్ కార్డు కూడా మీకు డిస్ప్లే చేస్తాను. స్వామివారి మండపం ముందు డ్యాన్స్ ప్రోగ్రామ్ అండి. కోలాటం నిర్వహిస్తున్నారు. సౌండ్ లేదండి, ఎందుకంటే సౌండ్ కాపీరైట్ వస్తుందని చెప్పి పాట తీసేసి ఓన్లీ మ్యూజిక్ వరకే పెట్టి ఉన్నామండి. రాత్రి 9 గంటల ప్రాంతం అవుతుందండి. ఇప్పుడు కూడా ఎంతో ఉత్సాహంగా ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు ఇక్కడ ఉండేవారు. చూడడానికి చుట్టుపక్కల నుంచి ఎంతో మంది ప్రజలు వచ్చి ఉన్నారండి. వచ్చిన ప్రజలు చాలా మంది ఇక్కడ రాత్రి నిద్ర చేసి తెల్లారి వెళ్తుంటారండి. స్వామివారి హారతి ఇస్తున్నారండి. అందరూ హారతి తీసుకోవాలని కోరుకుంటున్నాము.
చూసారు స్వామివారి తర్వాత ఉభయకర్తలకు, దేవస్థానం పనిచేసే అర్చకులకు, దేవస్థానం ఉద్యోగస్తులకు మరియు ఈవో గారికి అందరికీ ప్రసాదం పంచి పెడుతున్నారండి. ఉభయకర్తలండి వారు వచ్చిన ప్రజలందరికీ కూడా ప్రసాదం పంచి పెడుతున్నారు. వీడియో పూర్తి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబర్స్ వీడియో పూర్తిగా చూడకుండానే వెళ్ళిపోతున్నారండి. వ్యూవర్స్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తి వరకు చూడాలని కోరుకుంటున్నాము. వీడియో మీరు పూర్తి వరకు చూసి వీడియోలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మమ్మల్ని మన్నించి మా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఆ పొరపాట్లు మేము సరి చేసుకుంటామండి. నెక్స్ట్ రాబోయే వీడియోలకు అలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటాము. వ్యూవర్స్ అందరూ వీడియో సబ్స్క్రైబ్ చేసి పూర్తి వరకు చూడాలని కోరుకుంటున్నామండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయాలండి. ఈ పెంచలకోనలో ట్రెక్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. చాలామంది వచ్చిన భక్తులు ఇక్కడ ట్రెక్కింగ్ చేసి నిర్వహిస్తూ ఉంటారండి. అడవుల్లో కాలినడకన సంచరిస్తూ జలపాతాల వద్దకు చేరి వెళ్ళి పై వరకు జలధార ఎక్కడి నుంచి వస్తుందని చూస్తుంటారండి. ఈ కోలాటంలో చూడండి, చిన్న పాప కూడా డ్యాన్స్ వేస్తుంది, కోలాటం వేస్తుంది. ఇక్కడ పెంచలకోనలో సత్రాలు, అలాగే రూమ్స్, దేవస్థానం రూమ్స్ అన్నీ ఉన్నాయండి. అలాగే ఆలయ ప్రాంగణంలో కూడా పడుకోవచ్చండి. అంటే ఆలయ ప్రాంగణం అంటే బయట వైపు అండి. ఇక్కడ టిఫిన్లు, భోజనాల కొరకు దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసి ఉన్నాయండి. అదే అంటే సత్రాల్లో ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే బయట షాప్స్, హోటల్స్ కూడా ఉన్నాయండి. ఎక్కడ కావాలంటే అలా మనం వినియోగించుకోవచ్చు. స్వామివారు, అమ్మవారి విగ్రహాలు, ఊరేగింపు విగ్రహాలు అమ్మవారి ఆలయం దగ్గరికి వస్తున్నాయండి. అమ్మవారి ఆలయం దగ్గర పూజలు నిర్వహించి హారతి ఇచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకుని స్వామివారి ఆలయం దగ్గరికి వెళ్తూ ఉంటారండి. అమ్మవారి ఆలయం దగ్గర జరిగే కార్యక్రమం లైవ్లో చూపిస్తాను చూడండి.
అమ్మవారి ఆలయం ముందు ఉంచారండి. స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులను హంసవాహనంపై విహరిస్తున్నారండి. వచ్చిన భక్తులు అమ్మవారి స్వామివారి విగ్రహాల పక్కన ఫోటోలు తీసుకుంటున్నారండి, వీడియోలు కూడా తీసుకుంటున్నారు. మనం కూడా పక్కన ఉండి దండం పెట్టుకున్నామండి స్వామివారికి. వీడియోలో మనం కూడా కనపడుతున్నాం చూడండి. హారతిస్తున్నారండి స్వామివారి అమ్మవారి విగ్రహాలకు. మీకు అందరికి వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ పెంచలకోన నరసింహస్వామి దేవస్థానం యొక్క స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామండి. ఇది అమ్మవారి దేవస్థానం అండి. లోపల చూపించట్లేదండి, బయట నుంచి చూపిస్తున్నాము. లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు. స్వామివారి దేవస్థానం అండి. ఇప్పుడు దేవస్థానం ముందు దగ్గరకు వచ్చారండి స్వామివారు. ఇక్కడ కూడా పూజ నిర్వహించి తీసుకుని వెళ్తారండి. మీకు ఇంకేమైనా ఆలయ విశేషాలు తెలియాలంటే చివరిన మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. మాకు కాల్ చేసినా కూడా మీకు ఎక్కడి నుంచి ఏ ట్రైన్కి వెళ్ళాలి, ఏ బస్సుకి వెళ్ళాలి, ఆ బస్సు విశేషాలన్నీ తెలియపరుస్తాము. అలాగే డిస్క్రిప్షన్లో కూడా విషయాలన్నీ పొందుపరిచి ఉంటానండి, అవి కూడా చెక్ చేయండి. ఆలయ చరిత్ర కూడా డిస్క్రిప్షన్లో రాసి ఉంచుతానండి. ఇంకొకసారి దేవస్థానం లాంగ్ వ్యూలో మీకు చూపిస్తున్నాము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని ఉంటుందండి. శంకు చక్రాలు మధ్యలో విష్ణునామాలతో లైటింగ్ బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారండి. స్వామివారి దేవస్థానం ముందు స్వామివారి విగ్రహాలు ఊరేగింపు జరుగుతుంది. ఇది స్వామివారి దేవస్థానంలో నిర్వహించే కార్యక్రమం విశేషాలండి. ఆల్రెడీ రథసప్తమి అయిపోయినదండి రెండో నెలలో. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన బోర్డు పక్కనే దేవస్థానం యొక్క చరిత్ర స్థల పురాణం ఉంటుందండి. మీరు పాస్ చేసుకుని వీడియోలో పూర్తి వరకు చదువుకోవచ్చండి. ఇంకో పక్కనే స్వామివారి అమ్మవారి విగ్రహాలు ఎలా ఉంటాయని చిత్రపటం ఏర్పాటు చేసి ఉన్నారండి.
దీని పక్కనే నరసింహస్వామి దేవస్థానంలో శ్రీవారి నిత్యాన్నదాన పథకం ఉందండి. ఆ పథకంలో చేరాలంటే ఎలా, అమౌంట్ ఎంత కట్టాలి, డీటెయిల్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది దేవస్థానం యొక్క మరొక ద్వారం అండి. ఈ ద్వారం నుంచి స్వామివారు బయటకు వస్తుంటారు, బయటికి లోపలికి వెళ్తుంటారండి. చూడండి, లాంగ్ వ్యూలో చూపిస్తున్నాను దేవస్థానం మీకు మరొకసారి. ఇటువైపు నుంచి దేవస్థానం ముందు ఏర్పాటు చేసిన బోర్డ్స్ అండి. ఈ స్వామివారు స్వయంభూ అండి. దేవస్థానం యొక్క గోపురం అండి. లైటింగ్ వీళ్ళు దగదగలాడుతుంది గోపురము. దేవస్థానం స్వామివారి ఆలయం ఉందండి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. వీడియో పూర్తి వరకు చూడండి. శ్రీ వేణు గారు, శ్రీమతి రాధా గారుల ఉభయకర్తలు ఈ కార్యక్రమం నిర్వహించండి. శ్రీరస్తు షాపింగ్ మాల్ పొదలకూరు వారండి. వీడియో పూర్తి వరకు చూసిస్తున్నారని ఆశిస్తున్నానండి. Please like, share and subscribe friends. Thank you very much watching.